ఇది వైరామవరం మండలం దబ్బమావిడి అనే విలేజ్. ఊర్లోంచి వాళ్ళు నీళ్ళు మోసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు చిన్నపిల్లలతో కూడానే. ఇంచుమించు ఊళ్ళోంచి ఊరు చివరికి అంటే కాలువ, ఇది చూశారు కదా, ఇక్కడ కాలువ ఉంది. ఈ కాలువలో నీరు తోడుకుని వెళ్తున్నారు త్రాగడానికి, బట్టలు ఉతకడానికి, అలాగే స్నానానికి కూడా ఇవే నీళ్లు చేస్తున్నారు. నాదుడు లేడు ఈ ఏరియాలోనే, మాకు కొంచెం సహాయం చేయాలని కోరుతున్నారు. అయితే మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇలా కర్రలతోటి చిన్న డ్యామ్ లాంటిదే సపోర్టింగ్ నిర్మించుకుని నీళ్ళు ఇక్కడ తోడుకుంటున్నారు. చూద్దాం, ఇదే నీరు త్రాగడం. ఇదిగో ఇదే స్నానం కూడా ఇవే నీళ్ళు వాడుతున్నారు అన్నం వండుకోవడానికి.
అన్నం వండుకున్నాక అన్నిటికీ.
దీన్ని బట్టి జ్వరాలు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
జ్వరం రావడం.
అదే నీటిలోనే మనము నడిచి అదే నీటిలో నీళ్లు పట్టుకోవడం. నీళ్లు కూడా చాలా మురికిగా ఉన్నాయి.
కూడా అండి నీళ్ళు రావట్లేదండి బాబు అసలు.
రోజు వాడుకోవడానికి తాగడానికి కూడా ఇవే ఆ కాలువలో మంచినీళ్ళేనా?
ఇవేనండి బాబు. రోజు కాలు ఉదయాన్నే సాయంత్రం గిన్నెలు తోముకోవడం కూడా అక్కడండి. చాలా ఇబ్బందిగా ఉంది.
చంటి పిల్లలతో ఇబ్బంది.
చిన్నపిల్లలతో అండి.
వెళ్ళండి.
నీళ్ళకి మాత్రం.
ఇందాక అయితే ఊరంతా అక్కడే ఉన్నారు.
ఊరంతా అక్కడ ఉన్నారండి. ఇప్పుడు తీస్తే అంత జనాలు లేరండి. ఇందాకైతే చాలా మంది ఉన్నారండి బాబు అసలు.